కార్తీక మాసంలో వచ్చేటువంటి 4 సోమవారాలు, ఒక్కొక్కసారి 5 కూడా వస్తుంది, కానీ ఈసారి 4 వచ్చాయి కాబట్టి కార్తీక సోమవారంలో కార్తీక మాసం అయితే ఈ నెల 20 తారీఖు వరకు కూడా ఉంటుంది. కానీ కార్తీక సోమవారం మాసానికి రేపు ఆఖరి దినం అన్నమాట. అటువంటి రేపటి రోజు లాంటి పర్వదినం మళ్ళీ రావాలంటే మనము ఒక సంవత్సరం రోజుల పాటు వేచి ఉండవలసి వస్తుంది. కనుక రేపటి రోజున ఇప్పటి వరకు కూడా ఉపవాసం ఉన్న వాళ్ళు కూడా ఉండడము, లేదా ఇప్పటి వరకు ఉండని వాళ్ళు కనీసం రేపటి రోజునైనా సరే చక్కగా ఉపవాసం ఉండి చక్కగా స్వామివారి యొక్క కార్తీక స్నానాన్ని ఆచరింపజేసి రేపటి రోజున శివాన్ని దర్శనం చేసుకొని పంచాక్షరి మంత్రజపం 108 సార్లు పంచాక్షరి శివాలయంలో కూర్చొని ఏదైనా దర్శనం అయిన తర్వాత ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని 108 సార్లు పంచాక్షరి మంత్ర జపం చేసుకొని రేపంతా కూడా కార్తీక సోమవార వ్రతాన్ని చక్కగా ఆచరింపజేసి స్వామివారి దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని అందరూ కూడా పొందుతారని ఆకాంక్షిస్తున్నాము. అలానే రేపటి రోజున అన్న ప్రసాదముతో స్వామివారికి అలంకారం ఉంటుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి బ్రహ్మాండమంతా కూడా నిండి నిమరీకృతమైనటువంటి ఆ పరమేశ్వరుడు, ఆది మధ్యాంతములు లేనటువంటి ఏకైక దైవం ఎవరైనా ఉన్నారంటే అది కేవలం ఈశ్వరుడు అన్నమాట. ఆ స్వామివారి సన్నిధిలో పంచాక్షరి మంత్రం జపించినంత మాత్రం సకల శుభాలు కొడతన్నమాట. ఆ మంత్రం జపించి మార్కండేయుడు మొదలగు ఎంతో మంది కూడా సద్గతులు పొందారు. కాబట్టి రేపటి రోజున చక్కగా స్వామి దర్శనం చేసుకోండి, పంచాక్షరి మంత్ర జపం చేసుకోండి, స్వామి చక్కగా ఆరాధించుకోండి. రేపు అన్న ప్రసాద స్వామి వారి యొక్క దర్శనాన్ని, అన్నపూర్ణదేవి యొక్క దర్శనం స్వామివారు మనకు దర్శనం ఇవ్వబోతున్నాడు. అవన్నీ కూడా దర్శనం చేసుకొని సకల శుభాలు కూడా పొందవలసిందిగా యావన్ భక్తులు కూడా తెలియజేయడం.